వారు కూడా ఈరోజు వ్రతం పెట్టుకుంటారు, కొద్ది సమయానికి పెట్టుకుంటారు. అర్ధకాలికంగా ఆహారం యొక్క శుద్ధత కొరకు వ్రతం పెట్టుకుంటారు. మీరు సంపూర్ణ పవిత్రత యొక్క వ్రతం పెట్టుకుంటున్నారు. ఆహార వ్యవహారాలు, మాట, కర్మ అన్నింటిలో పూర్తి జన్మ కొరకు వ్రతం తీసుకుంటున్నారు. ఎప్పటి వరకు సంగమయుగం యొక్క జీవితంలో జీవించి ఉంటామో అంతవరకు మనస వాచ కర్మలలో పవిత్రంగా అవ్వవలసిందే. ఈ సంగమయుగం యొక్క జీవితము, బ్రాహ్మణ జీవితము మనకు గొప్ప జీవితము బాబా ఇచ్చారు. అయితే ఇక్కడ మనము గుర్తించాల్సిన విషయం ఏమిటంటే, ఒక వాణిలో చెప్పారు బాబా, ఏమని చెప్పారు అంటే, నాకు అత్యంత ప్రియమైనది ఏంటంటే సంపూర్ణమైన పవిత్రత అని చెప్పారు. ఏంటి?
సంపూర్ణమైన ఇష్టము.
సంపూర్ణ పవిత్రత అంటే నాకు ఇష్టము అని అన్నారు. అదేవిధంగా బాప్సో బచ్చే, బాప్సో బచ్చే, మనమంతా శివబాబా యొక్క పిల్లలం కాబట్టి శివబాబాకి ఏదైతే ఇష్టం ఉందో అది కూడా మనకు ఇష్టం కావాలి.
బచ్చే.
మనస, వాచ, కర్మన, నడవడిక, వ్యవహారం ఇదంతా దివ్య గుణాలతో పవిత్రతతో నిండి ఉండాలి అని అంటున్నారు బాబా. యొక్క జీవితం బాబాకు అర్పించాలి. భక్తుల యొక్క బుద్ధి కూడా తక్కువ కాదు, చాలా మంచిగా స్మృతి చిహ్నాన్ని కాపీ చేశారు. మీరందరూ వ్యర్థం సమర్పణ చేసి సమర్థంగా అయ్యారు అంటే మీ యొక్క అపవిత్రత జీవితాన్ని సమర్పణ చేశారు. ఇక్కడ బాబా అంటున్నారు, మనం కూడా చాలా మంది బ్రాహ్మణాత్మల్లో కూడా చాలా మంది సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. చాలా గమనించాల్సిన విషయము, చాలా మంది ఆత్మలు ఎలా ఉంటారు అంటే
ఉప్పు వేసినావా?
వారి సంకల్పాలపైన గమనమే ఉండదు, వారి మాటలపైన గమనమే ఉండదు.
కొంచెం కారం వేస్తావా?
ఇక్కడ బాబా వచ్చి మనకు అభ్యాసం చేయిస్తున్నారు. ఏం అభ్యాసం చేయిస్తున్నారు అంటే మన సంకల్పాలను ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవాలి, మన సంకల్పాలు ఏ విధంగా నడిపించాలి, ఎటువంటి సంకల్పాలు చేయాలి, దానిపైన ఇదంతా పురుషార్థం అనేది నడుస్తుంది.
కాబట్టి బాబా చెప్తారు, ఏమని చెప్తున్నారంటే, మీ యొక్క ఎటువంటి సంకల్పాలు చేస్తారో మీరు అటువంటి వాయుమండలం అనేది తయారవుతుంది. బాబా చెప్పారు, వాయుమండలాన్ని అశుద్ధంగా చేసే వారిపైన కూడా వారు శాపగ్రస్తులు అవుతారు అని చెప్పారు.
సంతోషంగా ఉండాలి అంటే ఒకటి బాబాని అనుసరించాలి. అందుకని శివ జయంతి సందర్భంగా బాబా ఏం చెప్పారు? ఒకరికొకరు సహయోగం ఇచ్చి పుచ్చుకోండి.
చేసుకోవాలి,
మీరు సహయోగం ఇవ్వండి, సహయోగం తీసుకోండి.
తీసుకోవాలి.
ఈ మాటకు మనకేం అర్థమవుతుంది? సహయోగం ఇవ్వాలి, సహయోగం తీసుకోవాలి అంటే
సహయోగం స్థూలంగా కావచ్చు, సూక్ష్మంగా కావచ్చు, రెండు విధాలుగా సహయోగం ఇవ్వాలి. సహయోగం తీసుకోవాలంటే మనకు అవసరం వచ్చినప్పుడు సహయోగం తీసుకోవచ్చు,
తీసుకోవాలి కదా. మనకి ఏదైనా అవసరమైతే సహయోగం తీసుకోవాలి. బాబా కార్యం ఏదైనా అయితే సహయోగం తీసుకోవాలి. చెప్పారంటే మీరు సహయోగం ఇవ్వండి, ఇతరులను సహయోగులుగా చేసుకోండి అంటే ఇందాక చెప్పారు కదా ఏమని, పిల్లలు ఏ విషయంలో అయినా మీరు దృఢ సంకల్పం, ధైర్యం పెట్టుకుంటే బాబా మీకు సహాయం చేయిస్తారు అని చెప్పారు.
చేయండి, సహాయం చేస్తారు. ఎక్స్ట్రా, అది కూడా ఎక్స్ట్రా
అలాగా ఏదైనా త్యాగం చేయాల్సి వచ్చినా మనకు ధైర్యం సరిపోలేదు అంటే ధైర్యం పెట్టండి, కానీ బాబా సహాయం లభిస్తుంది.
ఆలోచిస్తారు.
రేపటికి ఎలాగా అనుకోకండి. ఈరోజు ప్రాప్తి నాకు అయిందా, ఈరోజు నేను ప్రాప్తిని పొందుకున్నానా అని చెప్పి చెక్ చేసుకోవాలి మనం. అలానే ఏదైనా మనలో ఒక మచ్చ ఉండిపోయింది, ఒక బలహీనత ఉండిపోయింది, అది నాకైతే కరెక్ట్గానే అనిపిస్తుంది, నేను మాట్లాడేది, నేను నడిచేది, నేను వ్యవహరించేది, ఇది నాకు కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది, కానీ ఎదుటి వాళ్ళకి అది
వ్యతిరేకంగా అనిపిస్తుంది, అది వేరే.
మచ్చగా అనిపిస్తుంది. అప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు ఏం చేయాలి?
మళ్ళీ చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి మనం
ఏం చేయాలి? పరిశీలించుకోవాలి. అవునా, నిజమేనా, కరెక్టేనా, నేను ఆ విషయంలో మారాలా? అప్పుడు వాళ్ళు మీకు సహయోగం
చేసినట్టు
ఇచ్చినట్టు మీరు ఆ సహయోగాన్ని తీసుకోవాలి. అంటే వాళ్ళు ఏదైనా మిమ్మల్ని కరెక్షన్ చేయాలి అన్నప్పుడు, ఆ విషయాన్ని చెప్పినప్పుడు దాన్ని ఈజీగా మనం మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ మన భావన ఏమొస్తుంది? దేహాభిమానంలో ఉండి నాకు చెప్తారా, నేను మారాలా అంటాం కదా, అది రాకూడదు.
అందరూ పట్టుకొని సంకల్పం చేయండి.
रात अंधेरी अज्ञान की,
బాబా దగ్గర నుంచి కృతజ్ఞత ముద్ర.
चहूं ओर अंधियारा,
బాబా బాబా ఉన్నారు.
ज्ञान सूर्य प्रकट हुआ तो
బాబా శివ సంకల్పం చేయండి.
दसों दिशा में उजियारा,
శాంతి కుటుంబం చేయండి. శాంతి భవతు.
दसों दिशा में उजियारा।
ఓం శాంతి, ఓం శాంతి.
हमारा बाबा आ गया, हमारा बाबा आ गया। चेहरों पर रंगत आई, चेहरों पर रंगत आई और खुमार छा गया, खुमार छा गया। हमारा बाबा आ गया, हमारा बाबा आ गया।
స్వర్గము, స్వర్గము, కరుణము, కరుణము, కరుణము. శివ బాబాకి, శివ బాబాకి, శివ బాబాకి.
कलियां खिलकर फूल हो गई जब से बाबा मिल गए।
బాబా
रूह खुशबू की रौनक से दिल के चमन भी खिल गए। ओ कलियां खिलकर फूल हो गई जब से बाबा मिल गए। रूह खुशबू की रौनक से दिल के चमन भी खिल गए। मन मयूर नाच रहा, मन मयूर नाच रहा, संग रूहानी भा गया, रूहानी भा गया।
శాంతికే సాగరుడు, శాంతికే సాగరుడు, జ్ఞానంకే సాగరుడు, జ్ఞానానికే సాగరుడు, జ్ఞానానికే సాగరుడు, పతిత పావనుడు, పతిత పావనుడు, పతిత పావనుడు, పతిత పావనుడు, పతిత పావనుడు. శాంతి కోసము యోగం చేయాలి. శాంతి కోసము, శాంతి కోసము, శాంతి కోసము, శాంతి కోసము, శాంతి కోసము. యోగి భవ, పవిత్ర భవ, యోగి భవ, యోగి భవ.
जो भी उनके साथ चला वो धन्य धन्य हो गया।
యోగి భవ, యోగి భవ. మనమందరము, మనందరము, మనందరము మన ప్రియతమ తండ్రి, మన ప్రియతమ తండ్రి, మన ప్రియతమ తండ్రి, సర్వ సంబంధాలు నువ్వే బాబా.
मिला कारवां उन्हें खुशी का, दुख का बादल ढल गया।
సర్వ సంబంధాలు, సర్వ సంబంధాలు, సర్వ సంబంధాలు నీతోనే బాబా.
जो भी उनके साथ चला वो धन्य धन्य हो गया।
సర్వ సంబంధాలు, సర్వ సంబంధాలు, సర్వ సంబంధాలు.
मिला कारवां उन्हें खुशी का, दुख का बादल ढल गया।
నువ్వు తప్ప నాకెవరు లేరు.
भोर हुई जीवन में, हाँ भोर हुई जीवन में, सुख का सूरज आ गया, सूरज आ गया।
నువ్వు తప్ప, నువ్వు తప్ప, నువ్వు తప్ప, నువ్వు తప్ప. శివ బాబాకి, శివ బాబాకి, శివ బాబాకి, శివ బాబాకి.
खेल अचानक ही होना है, जो करना है कर लो। ज्ञान खजाना खुला हुआ है, अपना खजाना भर लो। खेल अचानक ही होना है, करना है जो कर लो। ज्ञान खजाना खुला हुआ है, अपना खजाना भर लो। मेरा बाबा वसुधा पे, मेरा बाबा वसुधा पे ज्ञान सागर आ गया, ज्ञान सागर आ गया। हमारा बाबा आ गया, हमारा बाबा आ गया। चेहरों पर रंगत आई, चेहरों पर रंगत आई, और खुमार छा गया, खुमार छा गया। हमारा बाबा आ गया, हमारा बाबा आ गया, हमारा बाबा आ गया।
जिंदगी जीने की हमको एक नई तदबीर दी आपने बाबा हमें।